ప్రత్తిపాడు మండలం బొమ్మంగిలో రేపు ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యప్రభరాజా నామినేషన్ కార్యక్రమం జయప్రదం చేయండి. అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించండి. ఎన్డీఏ కూటమి నాయకులు పిలుపు. టీడీపీ నేత ప్రత్తిపాడు మాజీ ఎంపీపీ సత్యంశెట్టి సీతారాం అధ్యక్షతన మీడియా సమావేశం. ప్రధాని మోడీ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ త్రిమూర్తుల కలయిక శుభ పరిణామం. జగన్ పాలనలో ప్రజల అభివృద్ధికి నోచుకోలేదు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకునే విధంగా కృషి చేయాలని కోరారు. మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి ప్రత్తిపాడు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి సత్యప్రభను కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ను నెగ్గించుకోవాలని సూచించారు. రేపు నామినేషన్ వేస్తున్న టీడీపీ అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజాను దీవించి నెగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమానికి టీడీపీ శ్రేణులు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు చెరుకూరి రామ్ కుమార్, బీజేపీ శ్రేణులు, జనసేన మండల అధ్యక్షుడు రామకూర్తి కామేష్, జన సైనికులు, రాచపల్లి ప్రముఖుడు బుద్ధరాజు, చంటిరాజు తదితరులు పాల్గొన్నారు.
అయిన సత్యప్రభ గారు నామినేషన్ వేయడం జరుగుతుంది. పెద్ద సంఖ్యలో మూడు పార్టీల నుంచి కూడా, ఎన్డీఏ పార్ట్నర్స్ అయిన మూడు పార్టీల నుంచి కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు రేపు వచ్చి ఆమెకి సంఘీభావంగా ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చాలామంది కార్యకర్తలు ఎన్డీఏలోకి జాయిన్ అవ్వడం జరిగింది. పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు ఎన్డీఏ పార్ట్నర్ పార్టీలైన మూడు పార్టీల్లో కూడా జాయినింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తే కనుక ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏమీ అభివృద్ధి చేయలేదు. నవరత్నాల పేరు మీద ఒక చేత్తో ఇస్తూ, ఈ పన్నులు విధిస్తూ ఇంకొక చేత్తో లాక్కోవడం జరిగింది. అదేవిధంగా లిక్కర్ కానీ, శాండ్ కానీ, గ్రావెల్ కానీ వాటి మీద విపరీతంగా రేట్లు పెంచేసి ట్యాక్సులు వేసేసి వసూలు చేయడం జరిగింది. ప్రజల జీవన ప్రమాణాలు గత ఐదేళ్లలో కూడా ఏది కూడా పెరగలేదు. ఇంతకుముందు ఎలా ఉందో అదే విధంగా ఉంది. పైపెచ్చు విపరీతమైన అవినీతి, కేంద్రీకృతమైన అవినీతి జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని గమనించి వాళ్ళని మార్చడం జరిగింది. అయినా కానీ కొత్త వాళ్ళని తీసుకొచ్చినా కానీ లాభం లేదు. తప్పకుండా ఎన్డీఏ అభ్యర్థి అయిన సత్యప్రభ గారు ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి గెలవడం ఖాయం. ఆ విధంగా మేమంతా కూడా రాబోయే రెండు వారాల్లో కూడా గట్టిగా ప్రతి గ్రామంలో కూడా గ్రా ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. సత్యప్రభ గారు ఆమె క్యాండిడేట్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఆమెకి మద్దతు లభిస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి సిద్ధమని మొదలుపెట్టి ఈ సభలో నిర్వహిస్తున్నాడు. ఒక ర్యాంప్ వేసుకుని ర్యాంప్ వా క్యాట్ వాక్ లాగా నిర్వహించి కంటెంట్ ఏమీ లేదు. తను చెప్ చెప్పింది చేయలేకపోయాడు. మద్యపాన నిషేధం అన్నాడు, అది ఎత్తలేకపోయాడు. మహిళలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ముఖ్యంగా మా మహిళా అభ్యర్థి కనుక.
సుమారు నలభై యాభై సంవత్సరాల అనుభవంలో రామ మందిర నిర్మాణం జరగలేదు. అది ప్రధానమంత్రి మోడీ గారికి ఒక్కడికే సాధ్యమైంది. ఎవ్వరో కిక్కురు మనకుండా ఏ స్థానంలో అయితే రాముడు నిలిచాడో అదే స్థానంలో రామ మందిర నిర్మాణం జరిగింది. కాబట్టి ఈ రోజున భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ మూడు పార్టీలు కలిసి సమిష్టిగా ఒక కుటుంబంలాగా ఇవాళ అన్నదానానికి రాముని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్య కార్యాచరణ రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వరుపుల సత్యప్రభ రాజా అనేటువంటి కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అకృత్యాలన్నిటికీ కూడా సోదరులు రామ్ కుమార్ గారు సహకరించాలి. రాష్ట్రాన్ని, ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో రాష్ట్రానికి ఈరోజు అమరావతి లేదు, రాజధాని లేకుండా మూడు రాజధానులని ప్రలోభం పెట్టి జనాల్ని నానా ఇబ్బందులు పెట్టి ఒక్క రాజధాని కూడా లేక లేకుండా చేయనటువంటి ఘనత వైఎస్ఆర్ పార్టీదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి మీ అందరికీ సభాపరంగా తెలియపరుస్తాను. అదేవిధంగా రాజధాని లేదు కాబట్టి అటు అమరావతి లేదు, ఇటు పోలవరం ప్రాజెక్టు లేదు, అటు విశాఖపట్నం విశాఖ రైల్వే డివిజన్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కాంక్ష అడగడం తప్ప జరగలేదు. అదేవిధంగా కాకినాడకి మెయిన్ మెయిన్ ట్రైన్ లైన్ కలపాలనేటువంటి ఆలోచనతోటి ప్రతి ఎంపీ, ప్రతి ఎమ్మెల్యే చెప్పడం తప్ప ఈ రోజుకి జరగలేదు. అలాగే ఏలేశ్వరంలో ఉన్నటువంటి ప్రాజెక్టు ఇరవై నాలుగు టీఎంసీలతో నిండు కొండలా ఉంది. దాని నీరు ప్రత్తిపాడు నియోజకవర్గంలో కనీసం పదివేల ఎకరం కాదు ఐదు వేల ఎకరం కూడా సాగులోకి రావటం లేదు. అది కూడా వరుపుల సుబ్బారావు గారి తిమ్మరాజు చెరువు నుంచి నాలుగు మూడు గ్రామాలు మినహా ప్రత్తిపాడు మండలానికి ఒక టీఎంసీ నీరు ఇస్తే టోటల్గా మండలం అంతా కూడా సాగులోకి వస్తుంది. ఇక్కడ ఐరన్ క్లోరైడ్ సమస్య కూడా ఉంది. ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఏలేరు ప్రాజెక్టు వాటర్ని మాకు ఇక్కడ డ్రింకింగ్ వాటర్గా ఉపయోగపరచవలసిందిగా సత్యప్రభ రాజా గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. మన యనమల రామకృష్ణ గారు కొన్ని విషయాలు నేను నేను జాయినింగ్ రోజు చెప్పడం జరిగింది. వారు కూడా దీని మీద దృష్టి పెట్టి, వారి అమ్మాయి కూడా దివ్య గారు కూడా లేడీ కాబట్టి, సత్యప్రభ గారు కూడా లేడీ కాబట్టి, మీకు ఇద్దరు అమ్మాయిలు మీ రాష్ట్రంలో ఏమైనా చేయగలరో మాకు త్రాగునీరు సాగునీరు ఇప్పించాలి, ఇప్పించే బాధ్యత మీ